అయితే అమ్మా, మన జర్నలిస్టులకు హృదయం లాంటిది Press Club. ఈ Warangal Press Club 1991లో స్థాపించబడ్డది. అప్పుడు Warangal బాలసముద్రం బస్టాండ్ దగ్గరలో ల్యాండ్ గవర్నమెంట్ ఇస్తే దాన్ని చిన్నగా అందులో ఇందిరమ్మ ఇల్లు ఫస్ట్ కట్టి ఆ ఇంట్లో మనం Press Club ప్రారంభించుకొని ఆ రకంగా ఎంతో వృద్ధి చేసుకున్నాం. ఈరోజు అది కోట్ల ప్రాపర్టీగా ఎదిగింది. అయితే మీరు అన్నట్టుగా ప్రెస్ క్లబ్లో నిజమైన జర్నలిస్టులే ఉన్నారా, వారికే సభ్యత్వం ఉందా అని అంటే దాన్ని మనం స్క్రూటినీ చేసి దాన్ని మనం విశ్లేషణ చేస్తే తప్ప ఆ వాస్తవ విషయాలు బయటికి రావు. ఎట్లయిపోతుందంటే ఈ అధ్యక్షుడు, ఈ సెక్రటరీ, తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్లో మళ్ళీ ఒకళ్ళు ఈ కొత్త వాళ్ళు రావడం, పాత నీరు వెళ్ళిపోవడం, వాళ్ళు ఉన్నదాన్ని కంటిన్యూషన్ చేయడం. కానీ దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి నిజమేనా ఈ వ్యక్తి జర్నలిస్టేనా, ఈ వ్యక్తి సంస్థలో పనిచేస్తున్నాడా, లేకుంటే సంస్థ ఏమన్నా మారిండా, ఇతని క్వాలిఫికేషన్స్ ఏంటి, ఇతని పుట్టుపూర్వోత్తరాలు ఏంటి అనేది మాత్రం ఇప్పటి వరకు వ్యక్తి టు వ్యక్తికి మాత్రం విశ్లేషణ జరగలేదు నాకు తెలిసినంత వరకు.